ఏకపక్ష నిర్ణయాలు ఉండవు, సమిష్టి నిర్ణయాలతో ముందుకు వెళతాం. సీఎం రమేష్. ఏకపక్ష నిర్ణయాలు ఉండవని సమిష్టి నిర్ణయాలతో నియోజకవర్గ అభివృద్ధి కోసం ముందుకు వెళ్తామని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ పేర్కొన్నారు.
స్థానిక సీఎం రమేష్ కార్యాలయంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాను అనకాపల్లి ప్రజలకు రుణపడి ఉంటానని, 3 లక్షల ఓట్ల మెజార్టీతో తనను ఎంపీగా గెలిపించినందుకు నా నియోజకవర్గ ప్రజలకు పాదాభివందనాలు అని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల కంటే మిన్నగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పని చేస్తానని అన్నారు. కూటమి సభ్యులంతా కలిసికట్టుగా పని చేస్తామని, మా పనితీరుతో రానున్న ఎన్నికల్లో 25 ఎంపీ సీట్లు వచ్చే విధంగా మా పనితీరు ఉంటుందని అన్నారు. జగన్ అరాచక పాలనలో జరిగిన తప్పులకు, అందుకు సూత్రధారులు అయిన వ్యక్తులకు చట్టపరమైన చర్యలు తప్పవు అని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీశ్వరరావు, దాడి రత్నాకర్, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
4వ తారీఖు కౌంటింగ్ జరిగింది, మనకందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అర్ధరాత్రి సర్టిఫికేట్ తీసుకోవడం, ఉదయాన్నే పార్టీ పిలుపు మేరకు ఢిల్లీకి వెళ్ళాల్సి వచ్చింది. అందరినీ కలవలేకపోయాం. ఢిల్లీలో జరిగిన పరిణామాలు, దాని తర్వాత ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారం, మళ్ళీ 12వ తారీఖునే నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. నేను ఏదైతే అనకాపల్లి వాసులు, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారో, నేను వెంబడే తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవాలని మొక్కున్నాను. అది కూడా ఆలస్యమైంది. దర్శనం చేసుకొని డైరెక్ట్గా ఇక్కడికి రావడం ఈ 1 వీక్ ఆలస్యమైంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అనకాపల్లిలో ఏదైతే ఈ కూటమి పైన నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించిన అనకాపల్లి ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. ఎందుకంటే జీవితంలో మర్చిపోలేనంత విధంగా నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ 3 లక్షల మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ఈ నియోజకవర్గ వాసులకి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఏదైతే ఎలక్షన్స్లో చెప్పానో దానికి రెట్టింపే ఈ అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కొరత ఉంది. ఇక్కడ పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మళ్ళీ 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 అనకాపల్లి ప్రజలు సీఎం రమేషే కావాలని కోరుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారు. చాలామంది ఎలక్షన్స్లో రకరకాలుగా చెప్పారు, బయట ప్రాంతం నుంచి వచ్చాడు, ఇక్కడ ఎలా చేస్తాడు అని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు మనకు అమ్మాయి ఉంటే మంచి సంబంధం కోసం చూస్తామా, లేకుంటే ఆ ఊర్లోనే పెళ్లి చేసుకోవాలని చూస్తామా? ఎక్కడ మంచి సంబంధం ఉంటే అక్కడ చేద్దాం. అలాగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ ప్రజలు నాకు పట్టం కట్టిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ అనకాపల్లికి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే ఇక్కడే పనిచేసి ఇక్కడే నివాసం కూడా ఏర్పాటు చేసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.